దండంరా నాయన Kuwait గవర్నమెంట్ కి. Hello Guru, welcome back to Kuwait Lo Gola. ఇది నాది కాదు మనది. గుడ్ మార్నింగ్ మామా. పొద్దున్నే ఫోన్ చేస్తే మొబైల్ నాకు నోటిఫికేషన్ వచ్చింది మామా, నీ బతాగా రెడీ అయింది వెళ్ళి తెచ్చుకోరా బాబు అనేసి. బతాగా అంటే సివిల్ ఐడి గురు. ఇప్పటికే చాలా లేట్ అయింది మామ. ఇంకా లేట్ ఎందుకనేసి బండి తీసుకొని నేరుగా పాసి ఆఫీస్కి వెళ్ళిపోయాం మామ. నేను వచ్చిన లొకేషన్ అయితే సౌత్ సూరా మామ. బట్ ఒక్కొక్కరికి ఒక్కో లొకేషన్ చూపిస్తుంది. బట్ మన లొకేషన్ అయితే మనకు వచ్చిన నోటిఫికేషన్ లో క్లియర్ గా మెన్షన్ చేస్తారు. ఇంకా లోపలికి వెళ్తే ఇలాంటి డబ్బాలు వస్తాయి మామ. ఇవి ఏటీఎం మిషన్లు కాదు, ఇవి ప్రింటర్ మిషన్లు మామ. మనకి నోటిఫికేషన్ లో ఒక ప్రింటర్ నెంబర్ ఇస్తారు. ఆ ప్రింటర్ మిషన్ దగ్గరికి వెళ్ళేసి మన ఓల్డ్ కార్డు పెడితే విత్ ఇన్ 1 మినిట్ లో మనకి న్యూ కార్డు వచ్చేస్తుంది. ఈ కార్డు ఏమో మన అరచేంత కూడా ఉండదు, కానీ దీనికోసం 1 మంత్ దగ్గర నుంచి వెయిట్ చేస్తున్నా. ఏం చేస్తాం, దానికి వాల్యూ అలాంటిది. ఇక్కడికి సివిల్ ఐడి తీసుకోవడం పూర్తయింది. ఇక మ్యాటర్ లోకి వస్తే గురు, ఈ కార్డు కోసం నేను 32 డేస్ వెయిట్ చేశాను. నాకు ఇప్పటికీ లైసెన్స్ రావాలంటే దానికి కూడా ఇదే రీజన్. ఈ కార్డు లేకపోతే ఏమీ చేయలేం గురు. ఈ కార్డు లేకపోతే వర్క్ కూడా చేయలేం మామ. పని లేకపోతే ఇంటి దగ్గర నుంచి మరి మనీ వేయించుకొని ఇప్పటికీ ఎంతో మంది ఇక్కడ కూర్చొని తింటున్నారు. టైం వేస్ట్, మనీ వేస్ట్, చివరికి బయటికి వెళ్ళాలన్నా కూడా ప్రాబ్లమే గురు. నాకైతే ఈ ప్రాసెస్ చాలా లేట్ అనిపించింది మామ. మీలో ఎంతమంది ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేశారో కామెంట్ చేయండి గురు. సరే గురు, మళ్ళీ కలుద్దాం. Bye bye.